Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama kathalu పేరు పెద్దవాళ్లతో పని. చంద్రయ్యకు పాతికేళ్ల వయసులో తండ్రి చనిపోయాడు. ఆయన కొడుకుకు వదిలిపోయిన ఆస్తి రెండెకరాల పొలం, ఇల్లు, ముప్పై వేల రూపాయల నగదు. ఇంత డబ్బు దగ్గర ఉంచుకుంటే అనవసరంగా ఖర్చయిపోతుందని ఆలోచించి దాన్ని వడ్డీ వ్యాపారంలో పెట్టాలనుకున్నాడు చంద్రయ్య. ఈ సంగతి అతడు మిత్రులతో చెప్పగానే ఊళ్ళో పేరు మోసిన గంగయ్య అనే వైద్యుడు కబురు పెట్టి, చంద్రయ్య, ఈ పాత ఇల్లు వచ్చే పోయే రోగులకు సరిపోవటం లేదు. కొత్తగా వైద్యశాల కడదామని అనుకుంటున్నాను. నాకు పదివేల రూపాయలు అప్పుగా ఇచ్చావంటే నెల నెల వడ్డీ ఇచ్చుకుంటాను. సొమ్ము జతపడగానే మొత్తం బాకీ తీర్చేస్తాను అన్నాడు. వైద్యుడిగా గంగయ్యకు మంచి రాబడి ఉన్నది కనుక తన డబ్బుకు మంచి భద్రత ఉంటుందనుకొని చంద్రయ్య అతడికి పదివేల రూపాయలు ఇచ్చి పత్రం రాయించుకున్నాడు. ఇది జరిగిన పది రోజుల తరువాత ఊరి పెద్ద మనుషుల్లో ఒకడు, మంచి వ్యవహార్త అయిన సోమనాథం చంద్రయ్య కోసం మనిషిని పంపి, చంద్రయ్య, నాకున్న పరపతి సంగతి నువ్వు ఎరిగిందే. ఆ మధ్య మా అమ్మాయి పెళ్లి జరిపాక డబ్బుకు కాస్త ఇబ్బందిగా ఉంది. ఒక్క ఐదు వేల రూపాయలు అప్పుగా ఇచ్చావంటే ప్రతీ నెల వడ్డీ ఇస్తూ అసలు త్వరలోనే సర్దేస్తాను అన్నాడు. చంద్రయ్య అతడికి అడిగిన మొత్తం ఇచ్చి పత్రం రాయించుకున్నాడు. ఆ తరువాత వారం తిరక్కుండానే మోతుబరి రైతు మారయ్య స్వయంగా చంద్రయ్య ఇంటికి వచ్చి, చంద్రయ్య, ఇంత భూస్వామి అప్పు కోసం రావడం ఏమిటా అని ఆశ్చర్యపడకు. కొత్తగా మరికొంత పొలం కొనబోతున్నాను. ఐదు వేలంటే ఐదు వేలు తగ్గాయి. ఆ మొత్తం సర్దుబాటు చేశావంటే నెల నెల వడ్డీ పంపుతూ తీసుకున్న డబ్బు పువ్వుల్లో పెట్టి స్వయంగా తెచ్చి ఇస్తాను అన్నాడు. చంద్రయ్య అతడికి డబ్బు ఇచ్చి పత్రం రాయించుకున్నాడు.
ఆరు నెలలు గడిచాయి. వైద్యుడు, ఊరి పెద్ద, మోతుబరి రైతు నెల నెల వడ్డీ ఇస్తూ ఉంటే చంద్రయ్య తనకు వడ్డీ వ్యాపారం చెయ్యాలి అనే ఆలోచన రావటం గొప్ప అదృష్టంగా భావించాడు. మరొక ఆరు నెలలు జరిగేసరికి బాకీదారులు ముగ్గురు నెల నెల వడ్డీ కట్టకపోగా రెండు మూడు నెలలకి ఒకసారి ఒక నెల వడ్డీ మాత్రం పంపడం ప్రారంభించారు. ఇప్పుడు చంద్రయ్య దగ్గర తండ్రి ఇచ్చిపోయిన డబ్బులో పదివేలు మిగిలి ఉన్నది. ఆ సరికి వడ్డీ వ్యాపారంలో ఉన్న చిక్కులు గ్రహించి అతడు అందులో ఐదు వేలు పెట్టి రెండెకరాల మెట్ట భూమి కొన్నాడు. దాని వ్యవసాయపు పనులకు మూడు వేలు పెట్టుబడి పెట్టవలసి వచ్చింది. ఇచ్చిన అప్పులకు వడ్డీ డబ్బు సరిగా రాకపోవటంతో అతడు ఇంటి ఖర్చులకు గాను మిగిలిన రెండు వేలల్లో వెయ్యి రూపాయలు ఖర్చు చేయవలసి వచ్చింది. ఇక తనదంటూ రొక్కంగా మిగిలింది వెయ్యి రూపాయలు. ఈ పరిస్థితి చూసి చంద్రయ్య బెంగపడిపోయి అప్పు తీసుకున్న వాళ్లను కలుసుకొని నెల నెల వడ్డీ డబ్బు ఇవ్వకపోతే మానే, అప్పుగా తీసుకున్న మొత్తమైనా ఇవ్వమని ప్రాధేయపడ్డాడు. ఎలాగూ ఇంట్లో ఉన్న బంగారం అమ్మేయాలని అనుకుంటున్నాను, నీ బాకీ త్వరలోనే తీర్చేస్తాను అన్నాడు వైద్యుడు గంగయ్య. రామాపురంలో మా తాతల నాటి ఇల్లు బేరం పెట్టాను. అది అమ్ముడు అవ్వగానే నీ డబ్బు పూర్తిగా ఇచ్చేస్తాను అన్నాడు ఊరి పెద్ద సోమనాథం. దూరంగా ఉన్న కోడూరు పొలం అమ్మబోతున్నాను, వడ్డీతో సహా నీ బాకీ చెల్లువేస్తాను అన్నాడు మోతుబరి రైతు మారయ్య. నెల రోజులు గడిచిన ఆ ముగ్గురి నుంచి వడ్డీ డబ్బు కూడా రాకపోవటంతో చంద్రయ్య సంగతి ఊళ్ళో నలుగురికి చెప్పి సహాయపడమని అన్నాడు. వాళ్ళల్లో కొందరికి వైద్యుడితో మహ మొహమాటాలు ఉన్నవి. మరికొందరికి ఊరి పెద్దతో ఇంకా తెగని లావాదేవీలు ఉన్నవి. మిగిలిన వాళ్లకు మోతుబరి రైతంటే తగని భయం. వాళ్ళు చంద్రయ్యతో, పెద్దవాళ్లతోటి వ్యవహారాలు ఇలాగే ఉంటాయి, ఏం చేయగలం అన్నారు. ఇది జరిగిన వారం రోజుల తరువాత ఒకనాటి ఉదయం చంద్రయ్య భార్య ముసలి తల్లి గడపలో కూర్చొని దుఃఖపడుతూ ఉండటం చూసి చాలామంది పోగయ్యారు. వాళ్లల్లో ఒకడు చంద్రయ్య భార్య చేతిలో ఉన్న కాగితం తీసుకొని చదివి చూశాడు. అందులో ఇలా ఉంది: నేను ఫలానా ఫలానా వారికి వడ్డీ కోసం ఆశించి పెద్ద మొత్తాలు అప్పుగా ఇచ్చాను. వడ్డీ మాట దేవుడెరుగు, అసలు కూడా వాళ్ళు ఇచ్చేలా లేరు. నా దగ్గర ఉన్న కొద్ది పెట్టుబడితో సొంత వ్యవసాయ పనులు సాగక మనసు చికాకై సన్యాసుల్లో కలిసిపోతున్నాను అని రాసి ఉంది. చంద్రయ్య భార్య బిడ్డల్ని విడిచి సన్యాసుల్లో కలిసిపోవటానికి కారణం అక్కడ గుమిగూడిన నలుగురికి తెలియగానే వాళ్ళు వైద్యుణ్ణి, ఊరి పెద్దను, మోతుబరి రైతును నానా తిట్లు తిట్టసాగారు. క్షణాల మీద ఈ సంగతి వాళ్ళ ముగ్గురికి తెలిసిపోయింది. ఊళ్ళో తమ పరువు ప్రతిష్టలు కాపాడుకునే అందుకు వాళ్ళు ఆ సాయంత్రమే చంద్రయ్య ఇంటికి వచ్చి వడ్డీతో సహా అసలు బాకీ మొత్తం చెల్లించి పత్రాలు తీసుకొని పోయారు. మరొక వారం గడవకుండానే చంద్రయ్య చిన్న గడ్డంతో మాసిన బట్టలతో ఇంటికి తిరిగి వచ్చి తాను సన్యాసుల్లో కలిసినందుకు కోప్పడే ఊరి వాళ్లతో, మరేం చేసేది, నేను సన్యాసుల్లో కలిశాక కాని దేవుడు మన ఊరి పెద్దలకు తీసుకున్న బాకీ చెల్లించాలన్న మంచి బుద్ధి కలిగించకపోయే. ఏమైతేనేం నేను తిరిగి సంసారిని అయ్యాను అంటూ చిన్నగా నవ్వాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.